Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే క్యాప్సికం మిల్ మేకర్ కర్రీ చేయబోతున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మన చపాతీ అండ్ రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అయితే ఈ కర్రీకి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను ఇక్కడ తీసుకుని పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, క్యాప్సికమ్, మిల్లి మేకర్, ఆలు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుందాం. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. పసుపు సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ మనకు తొందరగా ఫ్రై అవుతాయి. అండ్ టమాటా యాడ్ చేసేద్దాం. క్యాప్సికమ్, నేను క్యాప్సికమ్ అయితే ఒక పావు కిలో తీసుకున్నాను. ఒక 2 ఆలుగడ్డలు తీసుకున్నాను, 2 టమాటాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేటట్టు మగ్గించుకుందాం. ఈ మిల్ మేకర్ ఒక కప్ అయితే తీసుకున్నాను నేను. ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో కుక్ అయ్యే విధంగా ఒక 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని గరం మసాలా మీ దగ్గర ఏదున్నా కానీ 1 స్పూన్ సరిపోతుందండి. మరి ఎక్కువ మసాలా వేసుకున్న టేస్ట్ బాగుండదు. అండ్ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేయండి. నేనైతే 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. వాటర్ 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మనం మూత పెట్టుకుని ఉడికించుకుందాం. మన కర్రీ అయితే ఉడుకుతుందండి. ఒకసారి కలుపుకుందాం. మనకు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని సరిపోతే యాడ్ చేసుకుందాం. మనకి కర్రీ అయితే అయిపోయిందండి. ఆయిల్ పైకి తేలుతూ వస్తుంది కదా, మన కర్రీ దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ కర్రీ అండి, క్యాప్సికం మిల్ మేకర్ కర్రీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.